రాష్ట్రంలో ఎన్నికలు నగారం మోగింది, ఎన్నికల కోడ్ ఇంప్లిమెంట్ అయింది కాబట్టి చెక్ పోస్టులు అన్ని జాగాలలో పెట్టడం జరుగుతూ ఉంది.
మైక్.
సంతోషం, మేము కోఆపరేట్ చేస్తాము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా. అయితే ఇవాళ కర్ణాటక నుంచి లారీలల్లా యాభై కోట్ల రూపాయలు తెలంగాణ కాంగ్రెస్ కి కర్ణాటక డికే శివకుమార్ ఆయన ఆయన మనుషులు ఈడ రేవంత్ కి యాభై కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, ఫస్ట్ సెకండ్ పట్టుకొని ఇదంతా తెలుస్తుంది కొడుకులకి. ఆ రేవంత్ ఇంతకు ముందేమో సంచులు మోస్తుండే, ఇప్పుడు లారీలలోనే తరలిస్తున్నాడు రేవంత్. తెలంగాణ సమాజము చూడాల్సింది ఏంటంటే ఒక దొంగ, దగులుబాజీ, దుర్మార్గుడు కేసీఆర్ లాంటి నాయకుడిని మనం తరిమేసి మళ్ళా ఇటువంటి లంగలను తెచ్చుకుంటే, కాంగ్రెస్ వాళ్ళ లెక్క లంగలను తెచ్చుకుంటే ఇదే ధరణిలు నడుస్తాయి, ఇదే దోపిడీలు నడుస్తాయి, ఇదే శాండ్ మాఫియాలు నడుస్తాయి, ఇదే మొరం దందాలు నడుస్తాయి, ల్యాండ్ కబ్జాలు, బ్లాక్ మెయిలింగ్లు ఇవే నడుస్తాయి. కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేసుకునేది, మీ పిల్లగాళ్ళ భవిష్యత్తు కోసం నరేంద్ర మోడీ కోటేయండి. లారీల యాభై కోట్లు తరలించుకుంటే యాభై కోట్లు లారీలలో తరలిస్తున్నట మబ్బున్నే. ఎన్ని లారీలు వచ్చినాయో ఏందో ఇప్పుడు అని పట్టి తంత తెలుస్తాయి, ఏడిపోతారు. కానీ
అంటే చెక్ పోస్టులలో కేవలం కార్లు, జీబులు తప్ప వేరే ఏవి చెక్ చేస్తలేరు కదా, దాని మీద.
ఇప్పుడు లారీలు కూడా చెక్ చేస్తారు, మరి ఇంకేం చేస్తారు? లారీలు పొద్దున పట్టింది కదా యాభై కోట్లు, ఇరవై రెండు డబ్బాలలో యాభై కోట్ల రూపాయలట. revanth భాయ్ క్యా జవాబ్ దేవ్. Thank you.
Right, thank you అన్న.